హాయ్ ఎవ్రీవన్, చాలా కమ్మటి టేస్టీగా ఉండే టమాటో చట్నీ ప్రిపరేషన్ కోసం మనకి జలుబు వచ్చినప్పుడు కానీ జ్వరం వచ్చినప్పుడు కానీ నోరు అనేది అస్సలు బాగుండదు, చాలా చేదుగా ఉంటుంది. ఏ ఏ తిన్నా కూడా చాలా చేదుగా అనిపిస్తుంది కదా. అలాంటి టైంలో ఈ విధంగా చట్నీ కొంచెం స్పైసీగా చేసుకొని వేడి వేడి రైస్లోకి తిన్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఎలాగో తినాలనిపించదు, బట్ ఆ టైంలో ఈ విధంగా చేసుకొని తిన్నట్టయితే కొంచెమైనా ఇష్టంగా తినొచ్చు. దానికోసం కళాయి తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువగా తీసుకొని స్పైసీగా చేసుకుంటే చట్నీ బాగుంటుంది. ఎండుమిరపకాయలు రెండు ముక్కలుగా చేసుకున్న తర్వాత ఆ గింజలు ఉంటాయి కదా లోపల, అవి కూడా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులో కొన్ని నువ్వులు, మెంతులు, ధనియాలు, కొన్ని ఎల్లిపాయలు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని వీటిని చల్లారనివ్వాలి. ఈ విధంగా ఎండుమిరపకాయలు, మెంతులు, ఎల్లిపాయలు వీటి వల్ల చాలా టేస్టీగా ఉంటుంది మనకి చట్నీ అనేది. తర్వాత అదే కళాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో టమాటో ముక్కలు వేసుకోవాలి. టమాటో ముక్కల్ని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని వీటిని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ విధంగా మగ్గిన తర్వాత అందులో వాటర్ ఫామ్ అవుతాయి. ఈ విధంగా వాటర్ కొంచెం ఫామ్ అయిన తర్వాత అందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పుల్ల పుల్లగా. తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేసుకొని ఇంకొక వన్ మినిట్ ఉంచేస్తే మనకి టమాటో ముక్కలు అనేవి ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత టమాటో ముక్కలు తీసి పక్కన పెట్టుకొని వీటిని కూడా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనం ఉల్లిపాయ ఉల్లిపాయలు రెండు తీసుకోవాలి. మనకి మామూలుగా పుల్కాస్ చేసే పెనం ఉంటుంది కదా ఇది, దానిపైన ఈ ఆనియన్స్ని తీసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వాటిని మంచిగా కాలనివ్వాలి. మామూలుగా అయితే నిప్పుకల పైన కాల్చుకుంటే బాగుంటుంది. మనకి ఇప్పుడు నిప్పుకలు లేవు కాబట్టి ఈ విధంగా స్టవ్ పైనే ఆనియన్స్ని కాల్చుకుంటున్నాను. ఈ విధంగా కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. వీటిలో మనకి పొట్టు తీసేసుకొని ఆ పొరలు పొరలుగా ఉంటుంది. చల్లారిన తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలి. వీటికి ఈ విధంగా మొత్తం పొట్టు తీసేసుకొని వాటిని తీసుకుంటే మనకి పొరలు పొరలుగా చాలా మంచిగా వస్తాయన్నమాట. ఆ పొరలు పొరలు వాటిని చట్నీలో కలుపుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా ఉడికిపోయాయి చూడండి. ఈ విధంగా అన్నిటిని కూడా పొరలు పొరలుగా తీసుకోవాలి. ఆనియన్ అనేది మనకి ఆ విధంగా కాలితేనే లోపల, లేకపోతే లోపల అనేది ఉడకదండి. ఆ విధంగా కాలాలి, బ్లాక్గా అనిపిస్తుంది కదా మనకు ఆనియన్ చూడడానికి. ఆ విధంగా అవుతేనే లోపల అనేది మంచిగా కాలుతుంది, ఉడుకుతుంది అనమాట. ఆ విధంగా ఆనియన్ ఉడికిన వాటిని మనము ఆ చట్నీలో కలుపుకుంటే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి ఈ విధంగా పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చాయో. తర్వాత మిక్సీ జార్లోకి మనము ధనియాలు, ఎండుమిరపకాయలు, నువ్వులు అవన్నీ ఉన్నాయి కదా, వాటిని చల్లని తర్వాత సరిపడినంత సాల్ట్ వేసేసి వాటిని ఇట్లా పౌడర్గా చేసుకోవాలి. అందులోనే ఉడకబెట్టిన టమాటో ముక్కలు కూడా వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు మనము ఉన్నాయి కదా, వాటిని పొరలుగా తీసుకున్నాం కదా, వాటిని కూడా తీసుకొని మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో పోపు వేసుకోవాల్సిన అవసరం లేదండి, పోపు వేసుకోకుండా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు పోపు కావాలి అనుకుంటే వేసుకున్నా కూడా బాగుంటుంది. అంటే మనకి జ్వరం వచ్చినప్పుడు, జలుబు వచ్చినప్పుడు ఆయిల్ ఎక్కువ యూజ్ చేయదు కాబట్టి ఈ విధంగా అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.